Where you I will be.
Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఈరోజు వంటలు అయితే ఏం చేశారండి మీరు ఇంట్లో? ఈరోజు మన వీడియోలో గుంటూరు స్పెషల్ వంకాయ బజ్జీ చేస్తున్నానండి. వంకాయ బజ్జీలకి ఫస్ట్ వంకాయలన్నీ శుభ్రంగా కడిగేసుకోవాలండి. వాటర్లో కొంచెం ఉప్పు వేసేసుకొని కడుక్కోవాలి. ఇవన్నీ కడిగేసి పక్కన పెడుతున్నాను. ఈ చిల్లుల జల్లెడ ఉంటుంది కదా, అందులో వేసాను అనమాట. వాటర్ ఏమైనా ఉంటే పోతుందని. అందులోకి మనం మసాలా అనేది రెడీ చేసుకోవాలండి. ఆ మసాలాతోటే వంకాయ బజ్జీకి మంచి టేస్ట్ అనమాట. ఎందుకంటే చప్పగా ఉంటుంది కాబట్టి ఇలాగ మసాలా పెట్టుకుంటేనే బాగుంటుంది. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ అయితే ఇలాగ క్లీన్ చేసేసానండి. చక్కగా ముక్కలు కోసేసా. అందులోనే ఒక కప్పు నువ్వులు వేసానండి, వేయించిన నువ్వులండి అవి. అలాగే ఒక కప్పు కారము, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి అందులోనే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. మనం కొంచెం నలిగిన తర్వాత చింతపండు వేద్దాము. ఇలాగ నానబెట్టిన చింతపండు వేస్తున్నాను. ఆ చింతపండు ఉంటేనే బాగుంటుందండి, పులుపు తగలాలి కదా కొంచెం, ఆ కారానికి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. బజ్జీలు తింటుంటే టేస్ట్గా అనిపిస్తాయి. ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలండి. బాగా మెత్తగా అవసరం లేదులేండి, ఇట్లా కొంచెం బరగ్గా ఉన్నా పర్వాలేదు. ఇంకా మసాలా పక్కన పెట్టేసి పిండి కలిపేస్తున్నాను. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోనే రుచికి సరిపడా ఉప్పు, ఒక చిటికెడు అంతా సోడా ఉప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. మనకి సాఫ్ట్గా రావాలంటే కొంచెం సోడా ఉప్పు యాడ్ చేయాలండి. మీకు ఇంట్లో నచ్చకపోతే వేసుకోకండి. మామూలుగా టిఫిన్ సెంటర్ వాళ్ళైతే వేస్తామండి, తప్పకుండా వేయాలన్నమాట. వేస్తేనే అవి చక్కగా బాగా వస్తాయి సాఫ్ట్గా. కొంచెం వేసుకోవాలన్నమాట తినే సోడా, అంటే సోడా ఉప్పు అన్నా తినే సోడా అన్నా ఒకటేనండి. ఇలాగ వంకాయలన్నీ కట్ చేసుకోవాలి, ఎందుకంటే మసాలా పెట్టాలి కదా. ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి. నేను తెచ్చిందే తక్కువ వంకాయలండి, అందులో 2 పుచ్చులు వచ్చాయన్నమాట. అరకిలో శనగపిండికి 30 బజ్జీలు అవుతాయండి. ఇదే కొలత పర్ఫెక్ట్గా సరిపోతుంది పిండి అయితే. బజ్జీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. మరి గట్టిగా కలుపుకుంటే తక్కువ అయిపోతుంది. అంటే కరెక్ట్గా కలుపుకోవాలి పిండి. మరీ పలచగా కలుపుకున్నారు అంటే బజ్జీలు కరెక్ట్గా రావు కదండి. పర్ఫెక్ట్గా పిండి చూసుకొని కలుపుకోవాలి చక్కగా. ఇవన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఎందుకంటే మనం మసాలా పెట్టేటప్పుడు అవి వేడిగా ఉంటే పెట్టలేము కదా, కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. 2 నిమిషాలు అలాగా పక్కన పెట్టేసుకోవాలి ఫ్రై చేసిన తర్వాత. ఈలోపు మనము నిమ్మకాయ కారం చేద్దామండి. ఈ నిమ్మకాయ కారం అయితే మామూలు మిరపకాయ బజ్జీలోకైనా, అరటికాయ బజ్జీలోకైనా, ఆలు బజ్జీలోకైనా, ఇలాగా వంకాయ బజ్జీలోకైనా ఈ నిమ్మకాయ కారం అయితే మా గుంటూరులో తప్పకుండా చేస్తారండి. చాలా బాగుంటుంది అన్నమాట టేస్టు. ఇలాగ నిమ్మకాయలన్నీ ఈ కారంలో పిండేసుకొని ఇందులో కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది. నాకైతే ఒక నిమ్మకాయ అందులో సగము పిండాను అనమాట, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంకా బాగా ఎక్కువ వేసామంటే పులుపు బాగా ఎక్కువ అయిపోయిద్ది. ఇలా నిమ్మకాయలు పిండేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా ఈ నిమ్మకాయకి కొంచెం ఎక్కువే వచ్చిందనమాట, సరిపోయింది రసం అయితే. ఒక్కొక్క నిమ్మకాయలు అయితే చిన్నగా ఉంటాయి కదా, 2-3 పిండుకోవాల్సి వస్తుందండి. ఉప్పు వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకోవటమే. ఇది మామూలుగా రైస్లో కూడా తింటారండి కొందరు, భలే ఉంటుంది. దీనికి ఏం చేయాలంటే కొంచెం ఇంకా దీంట్లో కొంచెం వాటర్ వేసి కలిపేసుకొని మరీ అంత పులుపు ఎక్కువగా ఉండకుండా దీన్ని తాలింపు పెడతారండి. తాలింపు పెట్టేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. రైస్లో కూడా వాడుకుంటారు. మేము ఇదివరకు ఎప్పుడన్నా చేసేవాళ్ళము అలాగా. ఇప్పుడైతే పులుపు ఎక్కువగా తినట్లేదు కదండి ఎవరు, అందుకనే నేను చేయట్లేదు అనమాట ఇంట్లో. ఇలాగ వంకాయలన్నింటిలోనూ చక్కగా స్టఫింగ్ చేసేసుకోవాలి. లోపలికి అంతా చక్కగా పెడితే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎందుకంటే వంకాయ కొంచెం చప్పగా ఉంటుంది, మనం పెట్టే మసాలా అలాగే నిమ్మకాయ కారంతో టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేశానండి. బాండి పెట్టేసా, ఆయిల్ వేసి కొంచెమే కలిపానండి శనగపిండి, ఎందుకంటే మళ్ళీ మిగిలిపోతుంది కదా, మన దగ్గర వంకాయలు 5 కదా ఉన్నాయి, అందుకని కొంచెం తక్కువ శనగపిండే కలిపాను. బజ్జీలన్నీ ఇలాగా ఆయిల్లో యాడ్ చేసేసుకోవటమేనండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసేసుకోవాలి ఎర్రగా. వంకాయలు అయితే 70% వరకు ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ ఫ్రై చేసేయకూడదు. ఫస్ట్ వంకాయలు మనం ఫ్రై చేసాం కదా, ఒక 70% వరకే చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం బజ్జీలు వేసిన తర్వాత మళ్ళీ ఫ్రై అవుతాయి కదండి, అందుకని కొంచెం తక్కువగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఫ్రై చేసేసామనుకోండి ఆ వంకాయ ఎక్కువగా మెత్తబడిపోతుంది, మనం బజ్జీలు చేసేటప్పుడు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. అలాగే ఉల్లిపాయ కూడా కోసుకోవాలండి. తేజ కోస్తున్నాడు ఉల్లిపాయ.
ఎందుకంటే బజ్జీలు కూడా కట్ చేసుకొని అందులో నిమ్మకాయ కారంతో పాటు ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి, బాగుంటుంది టేస్టు. ఇలాగ అన్నీ కట్ చేసేసుకొని అందులో ఉల్లిపాయ పెట్టేసి ఆ తర్వాత నిమ్మకాయ కారం అనేది యాడ్ చేసుకోవాలి. తేజ అయితే అన్నీ కట్ చేసేసాడండి. ఇలాగ ఉల్లిపాయలు పెట్టేసి పక్కన పెడుతున్నాడు. టకా టకా పెట్టేస్తున్నాడు వీడేంటో తొందర తొందరగా. అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా నిమ్మకాయ కారం యాడ్ చేసుకోవటమేను. మరీ పలచగా చేయలేదండి నేను. అసలు ఈ నిమ్మకాయ కారం ఇడ్లీలో వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పాను కదా ఇందాక, తాలింపు చేస్తారు. తాలింపు చేసుకొని చక్కగా ఇడ్లీలో వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేడి వేడి ఇడ్లీలో ఈ నిమ్మకాయ కారం వేసుకొని తింటే చాలా బాగుంటాయి. బజ్జీల మీద ఈ విధంగా యాడ్ చేస్తేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. ఈ పులుపు, ఆ కారము అన్నీ కలిసి అందులో పెట్టిన మసాలా ఒక్కొక్క ముక్క తింటుంటే కమ్మగా ఉంటుందండి బజ్జీ అయితే చాలా బాగుంటుంది అనమాట. వంకాయ బజ్జీకి ఇవన్నీ యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అలా బజ్జీ వేసేసుకొని తినేసామనుకోండి, ఏంటో కొంచెం చప్పగా ఉన్నట్టు అలా ఉంటుందన్నమాట. వీళ్ళైతే ప్యాకింగ్ చేస్తున్నారండి పెనాలు. తీసుకొచ్చి బజ్జీలు ఇస్తున్నాను. ఎందుకంటే ఏదో ఒక వంట చేస్తూ ఉంటాను కదా, వీళ్ళకి మహాబద్ధకం అనమాట తినడానికి, వీడికి వద్దంట. <laughs> ఐదే ఉన్నాయండి కరెక్ట్గా, ఐదుగురికి సరిపోతాయి. వీడికి మళ్ళీ ఇస్తుంటే తప్పక తీసుకుంటున్నాడు. <laughs> మళ్ళీ ఇస్తున్నానని ఫస్ట్ ఒకసారి ఇస్తే తీసుకోలేదన్నమాట వీడు.
Me, where you I will.